వెల్కమ్ టు కే సెవెన్ న్యూస్ నా పేరు కళ్యాణి ఈరోజు ముఖ్యంగా సత్యనారాయణ స్వామి గుడి ఏదైతే అన్నవర దేవస్థానం దత్తత తీసుకుందో ఆ గుడికి ఈరోజు రావడం జరిగిందండి కలశం ప్రతిష్ట జరుగుతుంది దాంతోపాటు ఈ నర్సీపట్లో ఏంటంటే మీరు గత ఐదు సంవత్సరాలుగా చూసుకుంటే పండుగలు జరగనివ్వలేదు ఏ జాతరలైనా కూడా అడ్డంకులు పెట్టేవారు పోలీసులు వచ్చి ప్రోగ్రామ్స్ పెడితే అక్కడికి వెళ్ళి అడ్డేసేవారు ఇలాంటివన్నీ జరిగి అందుకే ఈరోజు నరేంద్ర మోడీ గారు సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నారు మొత్తం అందరూ కూడా మొత్తం లోకం అంతా భవద్దు అని చెప్పి మన సనాతన ధర్మం చెప్తూ ఉంటుంది అందరూ కూడా శాంతితో ఉండాలని చెప్తూ ఉంటుంది దానికి పూజలు అవసరం అలాగే మనం దేవుణ్ణి కొలవడం అవసరం అందుకే ఈరోజు సత్యనారాయణ స్వామి గుడి ఎప్పుడో తొంభై ఒకటిలోని తుఫాన్లో పోతే ఆ గుడిని మళ్ళీ ప్రతిష్ఠించడానికి పద్నాలుగు పదిహేను పంతొమ్మిది మధ్యలోని అయ్యన్న పాత్రి గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు అన్నవరం దేవస్థానం ద్వారా డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ ఆ గుడిని కట్టి అన్నవరం దేవస్థానానికి అప్పచెప్పి ఇక్కడ చూస్తున్న కళ్యాణ మండపాన్ని కూడా కట్టి ఇక్కడే సత్యనారాయణ స్వామి రథాన్ని చేయించుకునే విధంగా జంటలందరూ కూడా ఇక్కడ ఉంటే బాగుంటుంది ఇక్కడ చేపిస్తే బాగుంటుంది అనే ఆలోచనతో ఈ కళ్యాణ మండపం కూడా కడితే ఈ ఐదు సంవత్సరాల కళ్యాణ మండపాన్ని భూత్ బంగ్లా తయారు చేసేసి మళ్ళీ ఇప్పుడు దాన్ని మళ్ళీ మనం పూజలు చేసి మొదలు పెట్టవలసిన సిచ్యువేషన్కి వచ్చేసింది అలాగే నోకల్లం గుడి పది లక్షలు అయ్యన్నపాత్రి గారి కుటుంబం నుంచి కడితే నేను కట్టలేదు బాబు అవి మేమే కట్టేవాన్ని మాట్లాడడం సిఎంఆర్ నుంచి పది లక్షల రూపాయలు తీసుకొని ఎక్కడా కూడా అకౌంటబిలిటీ లేకుండా ఆ డబ్బులను కూడా దొంగతనం చేసేయడం అమ్మవారు గుడి విగ్రహం కూడా చూడకుండా లెంత్ చాలా తక్కువగా పెట్టడం ఇవన్నీ చూసి మేము ఒకటే అనుకున్నాం జాతర విజయవంతంగా చేయాలి అందరూ కూడా చేయి చేయి కలిపి ముందుకు వెళ్ళాలి చందాలతో కాదు మన సొంత తోటి అందరూ కూడా కలిసి ముందుకెళ్లాలని చెప్పి మొన్న నూకాలమ్మ జాతర కమిటీ వేసుకుని ఉత్సవ కమిటీ ఎంతో వైభోగంగా చేసుకున్నాం ఈ రోజు అందుకే నర్సీపట్నంలోని అన్ని గుడులో చేసుకున్నాం మరి అయ్యప్పసం గుడి తీసుకోవచ్చు అయ్యప్పస్వం గుడి కూడా అయ్యన్నపాత్రి గారు ప్రతిష్ఠించడం జరిగింది ఆ రోజుల్లో ఎనబెల్లిలో అది ఈ రోజు విగ్రహం కొంచెం పాడైపోతే మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠం చేయడం జరుగుతుంది ఇప్పుడు బొడ్డుబెల్లిలోని ఇవాళ ఉదయమే అమ్మవారి గుడికి ప్రతిష్ఠ చేసి ఇక్కడ రావడం జరిగింది అంటే నర్సీపట్లంలో ప్రతి గుడి మీరు చూసుకోండి దుర్గమ్మ గుడి తీసుకోండి సాయిబాబా గుడి తీసుకోండి అయ్యప్పసం గుడి తీసుకోండి ఏ గుడైనా కానీ అయ్యన్న గారు పద్మావతి గారు దంపతులే శంకుస్థాపన చేసి తీసుకొచ్చారు అందుకే హిందూ ధర్మాన్ని కానీ సనాతన ధర్మాన్ని కానీ ముందుకు తీసుకెళ్లి కంచి పేదాధిపతి కూడా వచ్చినప్పుడు అయ్యన్నపాత్రి గారు ఆ రోజు ఎమ్మెల్యే కాకపోయినా కూడా ఆయన్నే తీసుకొచ్చి వేదిక మీద నిల్చోబెట్టారంటే ఆయనకు ఒక పవర్ ఉంటది ఆ దూరపు ఆలోచనతో అయ్యన్న పాత్రి గారు లాంటి వ్యక్తి ఉంటేనే ఇక్కడ సనాతన ధర్మం కాపాడుతారని చెప్పి ఆ ఉద్దేశంతో ఆయన ఆ రోజు ఆయనకు ఆశీర్వదించడం జరిగింది అందుకే ఐదు సంవత్సరాలు మీరు చూడొచ్చు ఇక్కడ మొన్న ఆరతి ఇవ్వడం కూడా మనం తీసుకోవచ్చు శివరాత్రి రోజు అది కూడా ఇంత ముందు జరగలేదు ఇవన్నీ కార్యక్రమాలని కూడా హిందుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నర్సీపట్నంలో ఉన్న దేవాలయాన్ని ప్రతిష్ఠించి ముందుకు తీసుకెళ్ళడానికే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇవాళ అన్నవరం ఈవో గారు కూడా వచ్చారు రేపు రానున్న రోజుల్లో ఈ కళ్యాణ మండపాన్ని కూడా పూర్తిగా పూర్తి చేసి దాన్ని ఏసీ కళ్యాణ మండపం చేయాలనే ఒక ఆలోచన ఒక విజన్ అయితే అయ్యనపాత్రి గారికి ఉంది దానికి ఆ దేవుడు సత్యనారాయణ స్వామి ఆశీర్వాదంతో అమ్మవారి ఆశీర్వాదంతో దేవుడి ఆశీర్వాదంతో ఇది కూడా మంచిగా జరగాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను థ్యాంక్ యూ